ఈరోజు మనం చర్చిస్తున్న అంశం చాలా ఆసక్తికరంగా ఉంది. ఇది సక్సెస్ గురించిన వ్యూహం, మనస్తత్వం వీటన్నిటినీ చర్చిస్తుంది.
అవును, ఇది కేవలం మోటివేషన్ గురించి మాత్రమే కాదు, విజయాన్ని ఒక సిస్టమ్గా ఎలా చూడాలి అనే దాని గురించి మనం కాస్త లోతుగా మాట్లాడబోతున్నాం.
కరెక్ట్. అసలు ఈ చర్చకు ప్రేరణ ఏంటంటే యాష్ అనే ఒక ఆన్లైన్ లెర్నింగ్ ప్లాట్ఫామ్ ఉంది కదా?
అవును.
దాని సీఈఓ ఒక వెబినార్లో ఒక మాట అన్నారు. ఆయన ఏమన్నారంటే, మేము మీకు విక్టరీ విత్ యాష్ అనే వేదికను ఒక బహుమతిగా ఇచ్చినా దాన్ని వాడుకోవాల్సిన బాధ్యత మీదే అని.
అబ్బా!
అంటే మన చేతిలో బెస్ట్ టూల్స్ ఉన్నా విజయం దానంతటా అలే లాదు. దాన్ని సాధించుకోవాలనే సంకల్పం మనలో ఉండాలి. ఆ వాక్యం నన్ను చాలా ఆలోచింపజేసింది.
కాబట్టి ఈరోజు మన సంభాషణలో ఈ మూలాల ఆధారంగా సక్సెస్ కోసం కమిట్మెంట్ అంటే నిజంగా ఏంటి? అది కేవలం ఒక బలమైన కోరిక లేక అంతకు మించి ఏమైనా ఉందా?
అవును, దాన్ని ఆచరణలో పెట్టడానికి అవసరమైన స్టెప్స్ ఏంటి, మైండ్సెట్ ఎలా ఉండాలి, వీటిని లోతుగా పరిశీలిద్దాం.
ఖచ్చితంగా.
సరే, ఈ అంశాన్ని విడమరుద్దాం. ముందుగా కట్టుబాటు లేదా కమిట్మెంట్ అనగానే మనకు ఉదయం లేవగానే వచ్చే ఒక స్ట్రాల్ ఫీలింగ్ గుర్తొస్తుంది. కానీ అది కొన్ని గంటల్లోనో రోజుల్లోనో మాయమైపోతుంది.
అంతే కదా?
ఈ మూలాల్లో కమిట్మెంట్ను ఆ ఫీలింగ్కు భిన్నంగా ఎలా నిర్వచించారు?
ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇక్కడే ఈ మూలాలు చాలా క్లారిటీ ఇస్తాయి. కట్టుబాటు అనేది ఒక ఫీలింగ్ కాదని, అదొక స్పృహతో తీసుకున్న నిర్ణయమని నొక్కి చెబుతున్నాయి.
నిర్ణయం.
అవును, ఇది మూడు విషయాల కలయిక. మొదటిది, మీ లక్ష్యాల పట్ల వెనక్కి తగ్గలేని దృఢమైన నిర్ణయం. రెండవది, ఆ నిర్ణయానికి తగ్గట్టు మీకు మూడు ఉన్నా లేకపోయినా ప్రతిరోజు చేసే పని.
నిరంతర చర్య అన్నమాట.
కరెక్ట్. మూడవది, అడ్డంకులు వచ్చినప్పుడు కుంగిపోకుండా నిలబడే పట్టుదల. ముఖ్యంగా ఆన్లైన్లో సక్సెస్ అవ్వడానికి ఇది చాలా కీ పాయింట్ అని. ఇది హృదయం బలంగా ఉండేవాళ్లకే సాధ్యమని కూడా అంటున్నారు.
అంటే ఇది ఎమోషన్స్ గురించి కాదు, మెంటల్ స్ట్రెంగ్త్ గురించి.
ఎగ్జాక్ట్లీ.
అంటే బాధ్యత, క్రమశిక్షణ, పట్టుదల దీనికి పునాది అన్నమాట. సవాళ్లు ఎదురైనప్పుడు నిరాశ పడకుండా వాటి నుంచి పాఠాలు నేర్చుకోవాలని కూడా ఇందులో ఉంది. కానీ చాలాసార్లు మనం ఫెయిల్యూర్ని పర్సనల్గా తీసుకుంటాం. నేను సరిపోను అనుకుంటాం.
నిజమే.
కానీ మూలాలు దాన్ని ఎలా చూడమంటున్నాయి?
వైఫల్యాన్ని ఒక పర్సనల్ జడ్జ్మెంట్గా కాకుండా ఒక డేటా పాయింట్గా చూడాలని ఈ మూలాలు సూచిస్తున్నాయి.
Data point.
అవును.
నేను ఎందుకు ఫెయిల్ అయ్యాను అని బాధపడటం కంటే ఈ ప్రయోగం నుంచి ఏం తెలిసింది, నా స్ట్రాటజీని ఎలా మార్చుకోవాలి అని ప్రశ్నించుకోవడం కమిట్మెంట్లో ఒక భాగం. ప్రతి ఫెయిల్యూర్ ఒక ఫీడ్బ్యాక్ మెకానిజం లాంటిది.
నన్ను బాగా ఆకట్టుకున్న విషయం ఏంటంటే, ఈ మూలాల్లో విజయం కోసం 7 ఆచరణాత్మక సూత్రాలిచ్చారు. ఇవి కేవలం థీరీస్ కాదు, రోజూ ఫాలో అవ్వగల స్టెప్స్.
అవును, చాలా ప్రాక్టికల్.
వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిది దృష్టి అంటే విజన్ మరియు నిర్ణయం అంటే డిసిజన్. అవును, ఇక్కడ ఒక ఆసక్తికరమైన సైకలాజికల్ పాయింట్ ఉంది. చాలామంది పెద్ద కలలు కనమంటారు. అది నిజమే. కానీ ఈ మూలాలు ఒక అడుగు ముందుకు వేశాయి.
అంటే?
ఆ పెద్ద విజన్తో పాటు చాలా చిన్నగా, సులభంగా సాధించగల రోజువారీ లక్ష్యాలను కూడా పెట్టుకోవాలని సూచించాయి.
ఓ, ఎందుకు?
ఎందుకంటే మనం ఒక చిన్న పనిని పూర్తి చేసిన ప్రతిసారీ మన బ్రెయిన్లో డోపమైన్ రిలీజ్ అవుతుంది. అది మనకు ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తుంది. అదొక వ్యసనంలా పనిచేసి మనల్ని తర్వాత పని పూర్తి చేయడానికి ప్రోత్సహిస్తుంది.
అబ్బా, అంటే ఇది టాస్క్ మేనేజ్మెంట్ కాదు, మన బ్రెయిన్ కెమిస్ట్రీని మనకు అనుకూలంగా మార్చుకునే వ్యూహం అన్నమాట.
కరెక్ట్గా చెప్పారు.
ఇది అద్భుతంగా ఉంది. చిన్న విజయాలు మనల్ని ముందుకు నడిపించే ఫ్యూయల్ లాంటివి. ఇక నిర్ణయం విషయానికి వస్తే, మీరు కట్టుబడి ఉన్నారా లేవా అంతే అనే వాక్యం చాలా సూటిగా, పవర్ఫుల్గా అనిపించింది.
అది మొత్తం మనస్తత్వాన్ని మార్చేస్తుంది. ఎందుకంటే మనం ఒకసారి స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యామంటే ఇక ప్రతిరోజూ మనతో మనం వాదించుకోవాల్సిన పనిలేదు.
ఈరోజు పని చెయ్యాలా వద్దా అనే ప్రశ్న రాదు.
రాదు.
నిర్ణయం ముందే తీసుకున్నారు. ఇక మిగిలింది యాక్షనే. ఇది మనం మెంటల్ ఎనర్జీని అనవసరమైన ఆలోచనలపై వేస్ట్ అవ్వకుండా కాపాడుతుంది.
సరే, ఒక దృఢమైన నిర్ణయం తీసుకున్నాం, చిన్న లక్ష్యాలు పెట్టుకున్నాం. కానీ నా అనుభవంలో ఆ మొదట్లో ఉండే ఉత్సాహం ఒక వారం తర్వాత చల్లారిపోతుంది. రోజూ అదే పని చేయడం విసుగ్గా అనిపిస్తుంది. ఈ సమస్యను ఈ మూలాలు ఎలా పరిష్కరించాయి?
ఆ.
ఇక్కడే నిరంతరత అంటే కన్సిస్టెన్సీ మరియు బాధ్యత అంటే అకౌంటబిలిటీ వస్తాయనుకుంటా.
ఖచ్చితంగా. నిరంతరత అనేది ఒక వాహనమైతే, బాధ్యత అనేది దానికి దారి చూపే జీపీఎస్ లాంటిది.
వావ్!
నిరంతరత అంటే పర్ఫెక్షన్ కాదు. ప్రతిరోజూ అద్భుతంగా పనిచేయాల్సిన అవసరం లేదు. కానీ ప్రతిరోజూ కనీసం కొంచెమైనా ముందుకు సాగడం ముఖ్యం.
ఓకే.
ఇక బాధ్యత విషయానికొస్తే, ఈ మూలాల్లో ఒక సూక్ష్మమైన తేడాని చెప్పారు. మనకు రెండు రకాల సపోర్ట్ సిస్టమ్స్ అవసరం. ఒకటి, మనల్ని ఎంకరేజ్ చేసేవాళ్లు.
మన విజయాలకు సంతోషించే స్నేహితులు. అవును. రెండు, మనల్ని నిలదీసే గురువులు లేదా టీమ్స్.
అంటే కేవలం భుజం తట్టేవాళ్లు సరిపోరనమాట. కానీ జవాబుదారీతనం కోసం ఇతరులపై ఆధారపడటం ఒక బలహీనత కాదా? మనల్ని మనమే అకౌంటబుల్గా ఉంచుకోలేమా?
ఇది ఒక అద్భుతమైన ప్రశ్న. ఈ మూలాల ప్రకారం అది బలహీనత కాదు, అదొక తెలివైన వ్యూహం.
ఎలా?
మనల్ని మనం మోసం చేసుకోవడం చాలా సులభం. రేపు చేస్తాన్లే అని వాయిదా వేస్తాం. కాని మనం వేరొకరికి జవాబుదారీగా ఉన్నప్పుడు ఆ సోషల్ ప్రెషర్ మనల్ని పనిచేసేలా చేస్తుంది. ముఖ్యంగా ఈ వారం నువ్వనుకున్నది ఎందుకు చేయలేదు అని నిర్మోహమాటంగా అడిగే సిస్టమ్ను పెట్టుకుంటే ఫలితాలు వేగంగా వస్తాయని ఈ మూలాలు చెప్తున్నాయి.
ఆ.
ఇది మన అహాన్ని పక్కన పెట్టి లక్ష్యానికి ప్రయారిటీ ఇవ్వడం లాంటిది.
ఇప్పుడు బాహ్య వ్యవస్థల నుంచి అంతర్గత వ్యవస్థల వైపు వద్దాం. మనస్తత్వం గురించి కూడా ప్రస్తావించారు. పాజిటివ్ మైండ్ సెట్, కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం. పాజిటివ్గా ఉండండి అనేది వినడానికి చాలా సాధారణంగా అనిపిస్తుంది. ఇందులో ఈ మూలాలు చెప్పిన కొత్త కోణమేమైనా ఉందా?
ఉంది. ఇక్కడ సానుకూల దృక్పథమంటే ప్రాబ్లమ్స్ రావు అని గుడ్డిగా నమ్మడం కాదు.
ఓకే.
సమస్యలు వస్తాయని తెలిసి, వచ్చిన ప్రతి సమస్యకు ఒక సొల్యూషన్ ఉంటుంది, దాన్ని నేను కనుక్కోగలను అనే నమ్మకంతో ఉండటం.
అంటే సమస్యను ఒక గోడలా కాకుండా దాటాల్సిన ఒక మెట్టులా చూడటం.
ఒక పజిల్లా చూడటం. అవును, ఇది మన ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇక కఠినమైన నిర్ణయాల విషయానికొస్తే, లేదు అని చెప్పడం నేర్చుకోవడం గురించి ఈ మూలాలు చాలా బలంగా చెప్పాయి.
అవును, ఇది చాలామంది ఎదుర్కొనే అతిపెద్ద సమస్య. ఇతరులను బాధపెట్టకూడదనో లేదా ఏదైనా మిస్ అవుతున్నామనే భయంతోనో.
FOMO, fear of missing out.
Correct. మన లక్ష్యానికి సంబంధం లేని పనులకు కూడా సరే అనేస్తాం. దీనివల్ల మన సమయం, శక్తి వృధా అవుతాయి. కాని లేదు అని చెప్పడం వల్ల మంచి అవకాశాలు నిజంగానే చేజారిపోయే ప్రమాదాల్లేదా?
ఈ మూలాల్లో దీనికి ఓ చక్కని వివరణ ఉంది. మనం మన మెయిన్ గోల్కి అవును అని చెప్పినప్పుడు దానికి ఆటంకం కలిగించే ప్రతిదానికి పరోక్షంగా లేదు అని చెప్పినట్లే.
ఆ, ఇది బాగుంది.
ప్రశ్నేంటంటే, దేనికి లేదు చెప్పాలి? మన లక్ష్యానికి ఉపయోగపడని విషయాలకు, బయట నుంచి వచ్చే కొత్త అట్రాక్షన్స్కి లేదు అని స్పష్టంగా, మర్యాదగా చెప్పాలి. ఈ మూలాల్లోని రచయిత ఒక ఫన్నీ ఉదాహరణ ఇచ్చారు. ఆయన తన లక్ష్యానికి సంబంధం లేని ప్రతి పనికి లేదు చెప్పడం మొదలుపెట్టాక ఆయన స్నేహితులు అతన్ని డాక్టర్ నో అని పిలవడం మొదలుపెట్టారట.
Doctor no.
కానీ నెల రోజుల్లో ఆయన ప్రోగ్రెస్ చూసి ఆశ్చర్యపోయారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రతి మంచి అవకాశం మన గొప్ప లక్ష్యానికి శత్రువు కావచ్చు.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. మన ఫోకస్ని కాపాడుకోవడానికి లేదు చెప్పడం ఒక ఆయుధం లాంటిది. ఇక చివరగా ఏడవ సూత్రం, వర్క్ లైఫ్ బ్యాలెన్స్. ఇది కొంచెం విరుద్ధంగా అనిపిస్తుంది.
అవును.
ఇంత తీవ్రమైన కమిట్మెంట్, కన్సిస్టెన్సీ గురించి మాట్లాడి డోట్ని బ్రేక్ తీసుకోమని చెప్పడమేంటి? ఇది మన వేగాన్ని తగ్గించదా?
తగ్గించదు, పెంచుతుంది. ఇదొక మారథాన్ పరుగులాంటిది. మధ్యలో నీళ్లు తాగకుండా, రెస్ట్ తీసుకోకుండా గమ్యాన్ని చేరలేరు.
నిజమే.
కట్టుబాటు అనేది ఒక వారం రోజుల స్ప్రింట్ కాదు, అది ఒక సుదీర్ఘ ప్రయాణం. పూర్తిగా అలిసిపోయి కుంగిపోవటం అంటే బర్నౌట్. అది కమిట్మెంటుకు అతి పెద్ద శత్రువు అని ఈ మూలాలు హెచ్చరిస్తున్నాయి.
కాబట్టి బ్రేక్ తీసుకోవడం అనేది సమయం వృధా కాదు.
కాదు. కుటుంబంతో గడపటం, మనసుకు నచ్చిన పనులు చేయటం, ఇవన్నీ మనల్ని రీఛార్జ్ చేసే ప్రక్రియలు. పూర్తిగా రీఛార్జ్ అయిన తర్వాతే మనం రెట్టింపు ఉత్సాహంతో, క్రియేటివిటీతో పనిచేయగలం. సో ఇది నిలకడకు సంబంధించిన ఒక స్ట్రాటజిక్ డిసిషన్, బలహీనత కాదు.
కాబట్టి వీటన్నింటినీ కలిపి చూద్దాం. ఒక క్లియర్ విజన్, దాన్ని చిన్న లక్ష్యాలుగా విడగొట్టడం.
ప్రతిరోజూ నిలకడగా పనిచేయడం.
ఒక అకౌంటబిలిటీ సిస్టమ్.
సమస్యలను అవకాశాలుగా చూడటం, అనవసరమైన వాటికి లేదు చెప్పటం.
మరియు సరైన సమయంలో విరామం తీసుకోవడం. ఈ మొత్తం సిస్టమ్ చూస్తే కట్టుబాటు ఎందుకు ఇంత ఫండమెంటల్?
ఎందుకంటే ఈ మూలాల ప్రకారం కట్టుబాటు అనేది ఆలోచనను ఆచరణగా మార్చే ఒక వారధి. మనసులో ఉన్న గొప్ప ఐడియాలు, కలలు నిజమవ్వాలంటే ఈ వారధి దాటాల్సిందే. రెండవది, అది పట్టుదలకు ఇంధనంగా పనిచేస్తుంది. కష్టాలు వచ్చినప్పుడు మనల్ని ముందుకు నడిపించే శక్తి అదే. మూడవది, అన్నింటికంటే ముఖ్యంగా ఫలితం రాకముందే అది పర్సనల్ గ్రోత్కి హెల్ప్ అవుతుంది.
ఏనా?
ఈ ప్రయాణంలో మనం డిసిప్లిన్, టైం మేనేజ్మెంట్, ఒత్తిడిని జయించడం ఇలా ఎన్నో స్కిల్స్ నేర్చుకుంటాం. చివరికి లక్ష్యం చేరినా చేరకపోయినా ఈ ప్రయాణంలో మనొక బెటర్ పర్సన్గా మారతాం. ఇది ఆ సీఈఓ చెప్పిన విక్టరీ విత్ ఆష్ లక్ష్యంతో కూడా కనెక్ట్ అవుతుంది.
ఆ ప్లాట్ఫామ్ నైపుణ్యాలు నేర్పినా వాటిని ఉపయోగించుకుని ఎదగాలనే కమిట్మెంట్ మనలో ఉండాలి.
ఎగ్జాక్ట్లీ.
చాలా బాగా చెప్పారు. రాత్రి కన్న కలలు ఉదయం లేవగానే ఆచరణలో పెట్టకపోతే నిజం కావు. ఆ ఆచరణే కట్టుబాటు. మనలో చాలామంది సరైన అవకాశం కోసం, సరైన సమయం కోసం,
సరైన మూడ్ కోసం వేచి చూస్తుంటారు.
అవును, కాని ఈ మూలాల సారాంశమేంటంటే మనం వెయిట్ చెయ్యకూడదు, మనమే మొదలుపెట్టాలి. పర్ఫెక్షన్ కోసం చూడకుండా చిన్న అడుగులతో ముందుకు వెళ్ళాలి. దారిలో తప్పుల నుంచి నేర్చుకుంటూ నిరంతరం ఎదుగుతూ ఉండాలి.
అంతిమంగా విజయమనేది మన అదృష్టం మీదో, మన టాలెంట్ మీదో కాదు.
మన కట్టుబాటు అనే సిస్టమ్ మీద ఆధారపడుంటుంది.
ఖచ్చితంగా. ఈ సమాచారాన్ని పరిశీలించిన తర్వాత విజయానికి అవును అని చెప్పడం ఎంత ముఖ్యమో, మన లక్ష్యానికి సరిపోని విషయాలకు కాదు అని చెప్పడం కూడా అంతే ముఖ్యమని స్పష్టమవుతోంది.
నిజమే.
ఇప్పుడు శ్రోతలు ఆలోచించాల్సిన విషయం ఒకటుంది. ప్రస్తుతం వాళ్ల సమయాన్ని, శక్తిని దొంగిలిస్తున్న ఏ మంచి అవకాశానికి వాళ్లు కాదని చెప్పాల్సుంటుంది. తద్వారా వాళ్లు తమ గొప్ప లక్ష్యంపై దృష్టి పెట్టగలరు.